సనత్ నగర్ డివిజన్ జక్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, తలసాని శ్రీనివాస్ యాదవ్, మరియు శశిధర్ రెడ్డి, కాల్వ సుజాత, డీసీపీ సురేష్ కుమార్, ఏసీపీ హనుమంతరావు, సిఐ శ్రీనివాసరావులు పాల్గొని ఆ సీతారాముల వారి కళ్యాణాన్ని కనులారా వీక్షించారు. ఈ సందర్భంగా కాలనీ కమిటీ సభ్యులు వెంకట్ మాట్లాడుతూ కాలనీలోని ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈ సంవత్సరం సీతారాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు సీతారాముల వారి కళ్యాణం మరియు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని వారు తెలియజేశారు. సాయంత్రం మాడవీధులలో సీతారాముల వారిని ఊరేగించడం జరుగుతుందని, తదుపరి కోలాటం, చిన్న పిల్లలతో డాన్సుల వంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు శ్రీహరి, లక్ష్మణరావు, పట్టాభి, మల్లు ప్రసాద్ మరియు కమిటీ సభ్యులు, పెద్దలు, చిన్నలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
నా పేరు వెంకట్. ఈరోజు జక్కాలనీలో శ్రీరామనవమి సందర్భంగా అత్యంత అద్భుతంగా స్వామివారి కళ్యాణం జరిగారు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ప్రారంభించి almost all three three thirty వరకు జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనిల్ కుమార్ యాదవ్ గారు, అదే గారు అదేవిధంగా డీసీపీ గారు సురేష్ కుమార్ గారు, ఏసీపీ గారు ఎస్ఆర్ నగర్, ఏసీపీ బాలనగర్ మరిశేశ్వర్ గారు అందరు విచ్చేసి ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక పదివేల మంది భక్తులు ఈ పూజా కార్యక్రమం పాల్గొన్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా వచ్చి ఉన్నారు. అందరూ కూడా కాల్వ సుజాత గారు, అందరు ప్రముఖులంతా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని మరి ప్రసాదాలు స్వీకరించారు. ఈ పదివేల మందిలో కూడా ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఈ కమిటీ సభ్యులు చాలా అద్భుతంగా చేశారు. ఇది ఆల్మోస్ట్ ఆల్ టెన్ ఇయర్స్ జరుగుతూనే ఉంది కార్యక్రమం. ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంది. చాలా అత్యంత అద్భుతంగా ఏ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా స్వామివారి కళ్యాణం చాలా చక్కగా చేశారు. ఇదే విధంగా ఎవ్రీ ఇయర్ చేయాలని అందరూ కోరుకున్నారు. అందరూ కోరుకునే విధంగానే అత్యంత అద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం. జై శ్రీరామ్. ఈరోజు ఈ కళ్యాణం తర్వాత ఆరు గంటలకు ర్యాలీ ప్రారంభిస్తారు. ర్యాలీ ఈ ఎంటైర్ కాలనీ ఫైవ్ స్ట్రీట్స్ తిరిగిన తర్వాత టెన్ వరకు ఉంటుంది ఈ కార్యక్రమం. అందరూ కూడా భక్తులు విశేషంగా పాల్గొంటారు. ఎవ్రీ ఇయర్ పాల్గొన్నారు. ఇంకా ఈరోజు కూడా ఈ ఈ ఇయర్ పార్టిసిపేట్ చేస్తారు. ర్యాలీ తర్వాత కోలాటం మరియు చిన్నపిల్లల డ్యాన్సులు అత్యంత అద్భుతంగా జరుగుతుంది కార్యక్రమం. మా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా మళ్ళీ పాల్గొని ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ఐదు స్ట్రీట్లు ర్యాలీ ఇక్కడ స్ట్రీట్ నెంబర్ వన్లో ప్రారంభించి టూ త్రీ ఫోర్ ఫైవ్ మొత్తం తిరుగుతుంది. తర్వాత మళ్ళీ స్ట్రీట్ స్ట్రీట్ నెంబర్ ఫైవ్ వరకు వచ్చే జక్కాలనీ ఫెడరేషన్ జక్కాలనీ ఫెడరేషన్ మరియు శ్రీహరి గారు, మరి మన లక్ష్మణరావు గారు, పట్టాభి గారు, మల్లుప్రసాద్ గారు అందరూ కూడా భక్తులు పాల్గొన్నారు. అందరి సహాయ సహకారం వల్ల ఈరోజు కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. కాకుండా కాలనీ చుట్టుపక్కల నుంచి ఎస్ఆర్టీ నుంచి అయితేనేమి, సదర్ నగర్ నుంచి, ఎస్ఆర్ నగర్ నుంచి అందరూ కూడా వచ్చేసి ఉన్నారు. ఏ ఒక్క భక్తుడు కూడా ఏ ఇబ్బంది లేకుండా అందరూ సహకరించారు. ఈరోజు వాలంటీర్స్ కూడా చాలా చక్కగా చేశారు. అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆల్మోస్ట్ ఆల్ పదివేల మందికి పైగా భోజనాలు పెట్టారు సార్. ఇక్కడ ఇంకా భోజనాల కార్యక్రమం జరుగుతూనే ఉంది. ఏ ఒక్క భక్తుడు కూడా ఇబ్బంది లేకుండా చక్కగా అన్నప్రసాదాలు స్వీకరించారు. అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు అందరికీ కూడా మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.